ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక. సమూయేలు రెండవ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు మీ కుటుంబాలు ప్రతిదినము దేవుని చేత ఆశీర్వదించబడుతున్నాయని నేను నమ్ముచున్నాను. ప్రతిదినము ప్రభు తన కృపను మీ ఎడల చూపించాలని, మీ ప్రతి అవసరత అక్కరను తీర్చాలని నేను ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో జరిగిన ఒక సందర్భాన్ని ఈ ఉదయకాలము నేను మీకు జ్ఞాపకము చేయాలని ఆశ కలిగి ఉన్నాను. దావీదు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నలభై సంవత్సరాలు రాజుగా పరిపాలించాడు అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే రాజుగా ఉన్న సమయంలో ఎవరికైనా ఒక ఇబ్బంది కలిగినప్పుడు మనం ఎలా అయితే ఒకరికొకరు సహాయము చేసుకుంటామో అదే రీతిలో వారు కూడా ఒక రాజుకు కష్టము వచ్చినప్పుడు మరొక రాజు సహాయము చేసుకోవడం అనేది సాధారణంగా జరిగే విషయం. అయితే దావీదు రాజుగా ఉన్న సమయంలో అమ్మోను రాజు అయిన ఒక వ్యక్తి మరణించాడు. ఆ మరణించిన రాజు దావీదుకు ఎంతో సహాయం చేశాడు. కాబట్టి ఈ దావీదు రాజు ఏమనుకున్నాడు అనంటే, ఆ వ్యక్తి నాకెంతో సహాయము చేశాడు, మేలు చేశాడు, కాబట్టి చనిపోయిన రాజు యొక్క కుమారునికి ఒక బహుమతిని తన యొక్క సైనికులకిచ్చి పంపించాడు. ఎప్పుడైతే ఈ బహుమతినిచ్చి మేలు చేద్దాము, లేదా ఆ యొక్క కుటుంబానికి ఆదరణ కలుగుతుంది నా తరఫున అని చెప్పి దావీదు పంపించినప్పుడు ఆ వ్యక్తి దాన్ని ప్రతికూలంగా తీసుకున్నాడు. చేసినటువంటి మేలును అర్థము చేసుకోలేదు. ఏదో ఒక చెడు ఆలోచనతోనే దావీదు రాజు తన సైనికుల్ని నా వరకు పంపించి ఉంటాడు అని అక్కడున్న కొంతమంది చెప్పిన మాటలని విని తిరిగి దావీదు రాజుకు అతని సైనికులకు ఎంతో కీడు కలగజేశాడు. అతనిని పరామర్శించడానికి వచ్చినటువంటి ఆ సైనికుల్ని అవమానపరిచాడు, హేళన చేశాడు, నలుగురిలో కించపరిచి బాధపెట్టాడు. ఈ విషయము దావీదుకు తెలిసినప్పుడు చాలా బాధపడ్డాడు. వెంటనే ఇతనికి ఏమనిపించింది అనంటే, ఈ చనిపోయిన అమ్మోను రాజు యొక్క కుమారునికి ఏమనిపించింది అనంటే, నేను దావీదుకు కోపము కలిగించాను కాబట్టి ఖచ్చితముగా అతను నా మీద యుద్ధము చేయడానికి వస్తాడు కాబట్టి నేనే ముందు అతని మీదికి యుద్ధానికి వెళ్ళిపోదామని చెప్పి ఈ అమ్మోను రాజు ఎవరైతే మరణించాడో అతని కుమారుడిప్పుడు రాజ్యము ఏలుతున్నాడు కాబట్టి అతను అతని సైన్యమంతటిని తీసుకొని సిరియన్లు అనే వేరే జాతి ప్రజల యొక్క సహాయము కూడా తీసుకొని అందరితో పాటు కలిసి యుద్ధము చేయడానికి వెళ్ళాడు. నేను మేలు చేస్తే తండ్రి చనిపోయాడని చెప్పి పరామర్శించడానికి నా సైనికులను పంపిస్తే నా మేలును అర్థము చేసుకోకుండా మరలా తిరిగి నా మీదికి యుద్ధానికి వస్తున్నాడని కోపముతో దావీదు కూడా తన సైన్యమంతటిని పంపించాడు. దావీదు యొక్క సైన్యాధిపతి యోబాబు అతడు యుద్ధము చేయడానికి వెళ్ళినప్పుడు ముందు వెనక రెండు జాతుల ప్రజలు శత్రువులుగా అతని ఎదుట నిలబడి ఉన్నారు. ఒకవైపు చూస్తే అమ్మోనీయులు, ఇంకోవైపు చూస్తే సిరియన్లు. ఏమి చేయాలో ఈ సైన్యాధిపతికి అర్థము కాక దేవుడిచ్చిన జ్ఞానముతో అతడొక పని చేశాడు. ఏంటి అనంటే, తన సహోదరుడిగా ఉన్నటువంటి అబీషై అనే వ్యక్తిని పిలిచి, నేనొక జాతి ప్రజలతో యుద్ధము చేస్తాను, నీవు మరొక జాతి వాళ్లతో యుద్ధము చేయి. నువ్వు ఓడిపోతున్నట్టుగా నాకు కనిపిస్తే నేను నీ దగ్గరకు వచ్చి నీకు సహాయం చేస్తాను. ఒకవేళ నేను ఓడిపోతున్నట్టు నీకు కనిపిస్తే నీవు నా వైపు వచ్చి నా పక్షముగా సహాయము చేయాలి అని చెప్పి తన సహోదరుని పంపిస్తూ మరొక అద్భుతమైన మాటను పలికాడు. ప్రియులారా, ఆ మాట నా హృదయాన్ని ఎంతో తాకింది. అదే మాటను ఈ ఉదయం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒకసారి ఆ మాటను మనము చదువుదామా? సమూయేలు రెండవ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము చదివితే దావీదు యొక్క సైన్యాధిపతి అయిన యోవాబు పలుకుతున్నటువంటి మాట మనకక్కడ కనబడుతుంది. అప్పుడు ధైర్యము తెచ్చుకొమ్ము, మన జనులను మన దేవుని పట్టణములను తలంచుకొని ధైర్యము తెచ్చుకొందుము, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక అని అబీషైతో చెప్పెను. యోవాబు తన సహోదరుడైన అబీషైతో ధైర్యము కలుగజేసే మాటలు ఈ విధముగా చెప్తున్నాడు. నువ్వు ధైర్యముగా ఉండు, రెండు జాతుల ప్రజలు మన మీదికి శత్రువులుగా వచ్చారు, మనము పోరాడాలి, మనము మన శాయశక్తులతో ప్రయత్నించాలి. కానీ ఎలా పోరాడాలి అని అంటే ధైర్యము తెచ్చుకొని పోరాడాలి, కృంగిపోయిన మనసుతో కాదు. ఈ సమయంలో ధైర్యము కోల్పోవడం అనేది సాధారణమైన విషయము. ఒకవైపు శత్రువులుగా ఉన్నవారిని జయించడమే కష్టము అనుకునే సమయంలో మనము రెండు వైపులా చిక్కబడి ఉన్నామని తెలిసినప్పుడు ఎక్కువ భయము మనల్ని ఆవరించే పరిస్థితులు ఉంటాయి. కానీ మనము ధైర్యము తెచ్చుకోవాలి. ఎలా అనంటే మన జనులను జ్ఞాపకము చేసుకోవాలి, మన దేవుని పట్టణములను జ్ఞాపకము చేసుకోవాలి. మనం ఓడిపోతే మన జనులు ఇబ్బంది పడతారు, శత్రువుల చిక్కుల్లో పడిపోతారు, మన దేవుని పట్టణాలు శత్రువుల స్వాధీనమైపోతాయి. కాబట్టి మనము వారిని బట్టి ధైర్యము తెచ్చుకొని మన దేవుని పట్టణాలను జ్ఞాపకము చేసుకుని ధైర్యము తెచ్చుకొని మనము పోరాడదాము. మనం ఎంతవరకు పోరాడగలిగితే అంతవరకు పోరాడదాము. కానీ తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా తన పనినే జరిగించునుగాక అని చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాట నిజముగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. యోవాబు తన సహోదరునితో అంటున్నాడు, మనం ఎంతకైనా పోరాడదాం, మన ప్రాణాలు పణముగా పెట్టి మన ప్రజల కోసము, దేవుని పట్టణాల కోసము. కానీ మన శక్తిని బట్టి కాదు, మనం పోరాడేదాన్ని బట్టి కాదు, మనము చేసేదాన్ని బట్టి కాదు, గాని దేవుని దృష్టికి ఏది అనుకూలమో ఇక్కడ అదే జరగాలి అని, దేవునికి ఏది ఇష్టమో అదే ఇక్కడ జరగాలి. మనం యుద్ధంలో విజయము పొందడము దేవునికి ఇష్టమైతే దేవుడు దాన్ని జరిగించునుగాక. ఒకవేళ దేవుని దృష్టికి మనము ఓడిపోవడమే అనుకూలమైతే దేవుడు దానిని కూడా జరిగించునుగాక అని యోవాబు పలుకుతున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియులారా, ప్రాచీన కైకేన్ పట్టణము చారిత్రక నైపుణ్యానికి, శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. ఈ నగర ప్రజలు తమ కళాఖండాల ద్వారా మాత్రమే జీవనము సాగిస్తారు. ప్రతి ఇల్లు చెక్కడము, లోహపు అల్లికలు మరియు చిత్రలేఖనము యొక్క శబ్దాలతో నిండి ఉండేది. ఆ పట్టణానికి పెద్ద గొప్ప శిల్పి అయిన యోనాతాను అనే వ్యక్తి నాయకుడు. అతనికి సహాయకునిగా ఉజ్వల భవిష్యత్తు కలిగిన యువకుడు గెదెయోను ఉండేవాడు. ఒకరోజు తమకు శత్రువైన తర్షీషు రాజ్యపు అధికారులు కైకేన్ నగరానికి వచ్చారు. వారి నాయకుడు భయంకరమైన సైన్యాధికారి ఏశావు ఒక శాసనాన్ని ప్రకటించాడు. మీ నగరానికి మూడు రోజుల్లో మా రాజు కోరిన విధముగా వేలాది బంగారు విగ్రహాలను తయారు చేసి ఇవ్వాలి, లేకపోతే మీ పనిముట్లు కళాఖండాలన్నీ స్వాధీనము చేసుకుని మీ నైపుణ్యానికి ఇకపై విలువ లేకుండా చేస్తామని. కైకేన్ ప్రజలు భయముతో వణికిపోయారు. మూడు రోజుల్లో అన్ని విగ్రహాలను తయారు చేయడము అసాధ్యము. అసాధ్యాన్ని సాధించడానికి వారి దగ్గర అంత పటిష్టమైన వనరులు లేవు. కొందరు పారిపోవడానికి సిద్ధపడ్డారు, మరికొందరు ఏడ్చారు. ఇతరులు ఏశావుకు లొంగిపోవాలని నిర్ణయించుకున్నారు. యోనాతాను కూడా తీవ్రమైన ఒత్తిడికి గురయ్యాడు. రెండు రోజులు గడిచాయి. ఆ గ్రామ ప్రజల భయము మరింత పెరిగింది. మూడవ రోజు ఉదయము యోనాతాను తన ప్రధాన వర్క్షాప్లో శిల్పకళాకారులందరినీ, వర్తకులందరినీ సమావేశపరిచాడు. నిరాశ అడుగడుగునా కనపడింది. అప్పుడు యోనాతాను తన చేతిలోని పనిముట్టును నేల మీద పెట్టి గెదెయోను కళ్ళలోకి ధైర్యముగా చూశాడు. అతని కంఠము స్పష్టముగా గంభీరముగా వినిపించింది. మనము శక్తి లేని వారమని తెలుసు, మన శత్రువుల బలమును ఎదిరించలేమని తెలుసు. కానీ ఇది కేవలము మన గురించిన పోరాటము కాదు. ఇది మన నైపుణ్యము, మన వారసత్వము, మన దేవుని మహిమ కొరకు మన యొక్క పట్టణం యొక్క ఉనికి గురించిన పోరాటము. మన దేవుని చిత్తాన్ని మనము మరవకూడదు అని చెప్పాడు. అతను గట్టిగా విశ్వాసముతో ఆ లేఖన వచనాన్ని కూడా పలికాడు. అప్పుడు అతను గట్టిగా పరిశుద్ధ లేఖన భాగాన్ని తీసి ఈ వచనాన్ని చదివాడు. అప్పుడు ధైర్యము తెచ్చుకొనుము, ఆ జనులను మన దేవుని పట్టణములను తలంచుకొని ధైర్యము తెచ్చుకొందుము, తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగా కాని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మాటలు వారిలో నిరాశను పారద్రోలాయి. వారు తమ వ్యక్తిగత భయాన్ని పక్కన పెట్టి తమ ప్రజలు తమ పట్టణ వారసత్వము కోసము ధైర్యము తెచ్చుకోవాలని నిర్ణయించుకున్నారు. యోనాతాను తక్షణమే ప్రణాళికను మార్చాడు. అందరినీ ఏకము చేసి విగ్రహాలు కాకుండా దేవుని మహిమను ప్రతిబింబించేలా ఒక రోజులో సాధ్యమయ్యే అత్యంత అద్భుతమైన మరియు ప్రకాశవంతమైన దీపపు స్తంభాల శిల్పాలను రూపొందించడానికి ఆదేశించాడు. యోనాతాను, గెదెయోను మరియు వందలాది మంది శిల్పకారులు కలిసి తమ నైపుణ్యాన్ని ఏకతాటిపైకి తీసుకుని వచ్చి అసాధారణమైన శిల్పాల్ని సృష్టించారు. సాయంత్రానికి ఏశావు తన సైనికులతో తిరిగి వచ్చాడు. అతను వేల విగ్రహాలను చూడాలని ఆశించాడు. కానీ అక్కడ కేవలము ఒకటే అద్భుతమైన దేదీప్యమానముగా ప్రకాశిస్తున్న మహాదీపస్తంభాన్ని చూశాడు. దాని కళాత్మక నైపుణ్యము మరియు దానిలో ఉన్న దైవిక ఉద్దేశము ఏశావు గుండెను తాకింది. ఏశావు రాజు హృదయము కరిగి అతని శాసనాన్ని రద్దు చేసి కైకేన్ పట్టణ ప్రజలను వారి అద్భుతమైన కళాఖండాన్ని ప్రశంసించాడు. తర్షీషు రాజ్యములో కైకేను కీర్తి పెరిగిపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, యోనాతాను కైకేన్ ప్రజలు కేవలము తమ శక్తి లేదా శిల్పకళపై ఆధారపడలేదు. వారు తమ ప్రజల వారసత్వాన్ని దృష్టిలో ఉంచుకొని ధైర్యము తెచ్చుకున్నారు. ముఖ్యముగా తన దృష్టికి ఏది అనుకూలమో యెహోవా దానిని చేయునుగాక అనే విశ్వాసముతో ఆ గ్రామ ప్రజలందరూ స్థిరముగా ఉన్నారు. ఈ కథ మనకు పరిశుద్ధ లేఖన భాగములోని ముప్పదేడవ సంకీర్తన ఐదో వచనములోని సత్యాన్ని గుర్తు చేస్తుంది. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవాయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అన్న వచనము ప్రకారము కైకేన్ ప్రజలు తమ మార్గాన్ని దేవునికి అప్పగించారు. వారి నైపుణ్యము ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించారు. అందువల్ల దేవుని చిత్తానుసారముగా వారి కార్యము ఫలించింది మరియు వారు అద్భుతమైన విజయాన్ని చూశారు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన జీవితాల్లో మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో భౌతికంగా కానీ, మానసిక పరంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ఏ పరంగా మనమే చిక్కుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలో మనం ఇబ్బంది పడుతున్నా, ఎలాంటి యుద్ధాలు మన ముందు మన జీవితంలో నిలబడి ఉన్నా, ప్రతి పరిస్థితిలో ఈ మాట కనుక ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము అనుసరించి నడుచుకోవడము నేర్చుకుంటే ఇక మనకు తిరుగుండదేమో కదా. భౌతికంగా ఏదైనా ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు ఎన్నో పోరాటాలు మనకెదురవుతాయి. కొన్నిసార్లు మన కలిగినటువంటి నిందలు, అవమానాలను బట్టి మన మానసిక పరంగా ఎన్నో పోరాటాలు ఎదురవుతాయి, ఎంతో ఆందోళన ఎదురవుతుంది. ఆధ్యాత్మికంగా అయితే ఇంకా మనము చెప్పనవసరం లేదు. ఎప్పుడు కూడా ప్రతి క్షణము ఎవరిని మృంగుదమా అని అపవాది గర్జించే సింహములాగా వెతుకుతూ తిరుగుతూనే ఉంటాడు. ఎప్పుడు కూడా మనం ఆధ్యాత్మికముగా ఒక యుద్ధరంగంలో ఉన్నట్టే అపవాదితోనూ వాడికి సంబంధించిన శక్తులతోనూ ఎటు చూసుకున్నప్పటికీ కూడా జీవితంలో ఎన్నో రకాలైన పోరాటాలు మనకెదురవుతూ ఉంటాయి. కానీ మనము పోరాడకుండా ఎప్పుడూ మౌనముగా ఉండకూడదు. మనం ఎంతవరకు మన పోరాటాన్ని చేయగలమో అంతవరకు మన శాయశక్తుల మనం ప్రయత్నము చేయాలి. మన చేతులు చేయగలిగిందంతా మనము చేయాలి. కానీ చివరికి ఫలితాన్ని ఎవరికి విడిచిపెట్టాలి అనంటే మన తండ్రి అయిన దేవునికి మాత్రమే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన మనము కూడా యోవాబులాగా పలకాలి. ఏమని అనంటే, దేవా, నేను చేయగలిగింది చేసేశాను, నేను మాట్లాడాల్సింది మాట్లాడాను, నా దగ్గర ఉన్నదంతా నేను ఖర్చు పెట్టాను, నీవు నాకిచ్చిన జ్ఞానమంతా కూడా నేను ఉపయోగించేశాను.
ఇక మిగతా మాత్రము నీ చేతులకే అప్పగిస్తున్నాను, ఫలితమంతా నీకే అప్పగిస్తున్నానయ్యా. నీ దృష్టికి ఏది అనుకూలమైతే అది జరిగించు తండ్రి. నువ్వేది ఇష్టమని చెప్తే నేను అలా వెళుతాను ప్రభువా. అది నాకు ఇవ్వడము నీకు ఇష్టమైతే నాకివ్వండి తండ్రి. ఒకవేళ నీ చిత్తములో అది నాకివ్వడము నీ చిత్తము కాకపోతే అది నాకొద్దు ప్రభువా, అది నాకు దూరము చెయ్యి అని దేవుని చిత్తానికి దేవుని ఇష్టానికి అప్పగించుకోవడము మనము నేర్చుకుంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నడూ కూడా సిగ్గుపడవలసిన అవసరము లేదు. ఈరోజు చాలామంది తమ జీవితంలో నష్టపోవడానికి, సిగ్గుపడడానికి కారణాలు ఏమవుతున్నాయి అనంటే దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకోకపోవడం. దేవా, నీ దృష్టికి ఏది అనుకూలమో అది చెయ్యి అని అడగకపోవడం. పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం, ఒక కుష్ఠరోగి దేవుని దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు మోకరించి, దేవా ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని. దేవుడు స్వస్థపరచగలడని తెలుసు. అప్పటి వరకు దేవుడు చెప్పిన వాక్యమంతా కూడా ఆసక్తితో ఆ కుష్ఠరోగి విన్నాడు. అతను అంటున్నాడు దేవుణ్ణి, అయ్యా నీకిష్టమైతేనే నన్ను శుద్ధునిగా చేయి, నువ్వు చేయగలవు. ఒకవేళ నీకిష్టము లేకపోతే నేను ఇలాగే కుష్ఠుతో ఉండడమే నీకు అనుకూలమైన విషయమైతే నేను అలానే ఉంటాను, నీకిష్టమైతేనే నన్ను బాగు చేయని అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనమిలా దేవునికి మనల్ని మనము అప్పగించుకోగలుగుతున్నామా? ఒక్కసారి ఈరోజు ఆలోచించుకుందామా? యోవాబు అతని సహోదరుడైన అబీషై ఇలాంటి మాటలతో ఒకరినొకరు ధైర్యపరుచుకొని దేవుని ప్రజల పక్షముగా పోరాడినప్పుడు దేవుడు వాళ్లకు ఘనమైన విజయాన్నిచ్చినట్టుగా మనము పదమూడవ వచనములో చదవగలము. సమూయేలు రెండవ గ్రంథము పదవ అధ్యాయము పదమూడవ వచనము. యోవాబును అతనితో కూడా ఉన్న వారును సిరియన్లతో యుద్ధము చేయ బయలుదేరెను, వారతని ఎదుట నిల్వజాలక పారిపోయిరి. సిరియన్లు పారిపోవుట అమ్మోనీయులు చూసి వారును అబీషై ఎదుట నిలువలేక పారిపోయి పట్టణములో చొరబడగా యోవాబు అమ్మోనీయులను విడిచి యెరూషలేమునకు వచ్చేశాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా ధైర్యము తెచ్చుకొని దేవా నీ దృష్టికి అనుకూలమైనది జరిగించాలని ఆశతో ముందుకు వెళ్ళినప్పుడు ఘనమైన విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా ప్రతి పరిస్థితిలో, ఎలాంటి సమస్యలో, పోరాటములో దేవా నీ దృష్టికి ఏది అనుకూలమో అదే జరిగించండి తండ్రి. నా ఇష్టము కాదయ్యా, నీ చిత్తమే జరగాలి, నీకిష్టమైతే చేయి తండ్రి, లేదంటే వద్దు. నువ్వేది చేసినా నువ్వు అనుమతించే ప్రతి దానికి నేను తల వంచుతానని ఆయనకు ఈరోజు మనము చెప్పగలిగితే మనల్ని బట్టి ఆయన ఎంతో సంతోషిస్తాడు, మనల్ని ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీ జీవితంలో ఏ సమస్యచే నువ్వు కన్నీరు విడుస్తున్నావో, ఏ అంధకార సంబంధమైన కట్లలో బంధించబడి ఉన్నావో, ఏ అవమానము చేత, ఏ సిగ్గు చేత తల వంచుకొని కన్నీరు కారుస్తున్నావో నాకైతే తెలియదు. ఈరోజు జీవాక్యము వినిచిన నీవు కూడా, దేవా నీ చిత్తమే ప్రభువా, అయ్యా నా ఇష్టము కాదు తండ్రి, నీ ఇష్టము ప్రభువా, నా జీవితములో అయ్యా నేను శ్రమను అనుభవించాలని ఒకవేళ నీవు ఆశ కలిగి ఉన్నట్లయితే ఆ రీతిగానే అయ్యా శ్రమను, బాధను, వేదనను నేను అనుభవించడానికి సిద్ధముగా ఉన్నాను తండ్రి అని మనల్ని మనము ఈరోజు ఆయన చేతులకు అప్పగించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను చేయగలడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి కృప దేవుడు మనకు దయచేయలాగున ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి, అయ్యా నిరాశలో ఉన్న మా హృదయాలను, నిస్సత్తువతో ఉన్న మా జీవితాలలో బలమును, శక్తిని, ఆశను నింపిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా మేమేమి చేయగలమో, ఎంతవరకు చేయగలమో సమస్తమును చేసి శక్తి లోపము లేకుండా మా వంతు ప్రయత్నము మేము చేసి ఫలితాన్ని మీ చేతులకు అప్పగించాలి. మీ దృష్టికి ఏది అనుకూలమో అదే మా జీవితాల్లో జరిగించండి. దేవా, నీ చిత్తమే మా జీవితాల్లో నెరవేర్చబడునుగాక. నీకు వ్యతిరేకంగా మేమెన్నడూ కూడా మా సొంత ఇష్టాలు నెరవేర్చుకోకుండా మాకు సహాయం చేయండి. నువ్వు అనుమతించే ప్రతి దాని కొరకు మనసారా నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నీకిష్టమైన మార్గములో మమ్మల్ని ఎల్లప్పుడూ నడిపించండి. ఆత్మీయముగాను, భౌతికంగాను, మానసిక పరంగాను మేమెదుర్కొనే ప్రతి పోరాటంలో మా పక్షముగా మీరుండి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ, నీ చిత్తమే సంపూర్ణముగా మా జీవితాల్లో సిద్ధించునుగాక అని నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న బిడ్డల్ని ముట్టి ప్రతి విధమైనటువంటి బలహీనతల నుండి బిడ్డలను లేవనెత్తి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మరొక మారు ఈ నూతన దినములో చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, చిన్నారి బిడ్డ భయంకరమైన బ్లడ్ క్యాన్సర్ చేత బాధపడుతూ అయ్యా కీమోథెరపీ ద్వారా చికిత్సను పొందుకొనుచుండగా నా తండ్రి తన కలిగే ప్రతి బాధ నుంచి విముక్తిని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ నా తండ్రి మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత దహించి వేసి అయ్యా బిడ్డలో మీ సంపూర్ణమైనటువంటి అయ్యా మీ పరిశుద్ధమైన రక్తాన్ని ప్రవహింపజేసి ప్రపంచంలోని అనేకుల ఎదుట ఆ బిడ్డను మీకు సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొంచున్నాను. ఆ బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని పరిశుద్ధపరచండి, మీ రక్తం చేత ప్రోక్షించండి, కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి, వారి బాధ నుంచి విముక్తిని కలిగించండి, వారి కన్నీటిని తుడిచి కుటుంబానికి మీరు తోడుగా ఉండి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ నూతన దినములో మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నా. జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత ఏ కన్నీరు కారుస్తూ నా తండ్రి మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. వారు ఉన్నటువంటి బంధకాల నుంచి విడిపించండి. అయ్యా, వారు బంధించబడి ఉన్నటువంటి ప్రతి అంధకార సంబంధమైన కట్లన్నిటి నుంచి నా తండ్రి బిడ్డలకు విముక్తిని కలిగించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.